ఈ రోజు డేటు జూలై 2వ తారీఖు. వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. బండి చాలా అంటే చాలా బాగుంది. కలర్ వచ్చేసి వైట్ కలర్. టైర్లు వచ్చేసి 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను నేను, అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు మీరు యూట్యూబ్ ఛానల్లో. బండి చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. ఎక్కడైనా ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఇంజన్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి మీరు. ఇక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అని లేదు. మన ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం మన షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి. షోరూమ్తో పాటు డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్ డోర్లు డిక్కి మొత్తం మన కంపెనీ పేషెంట్ అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 87,000 చూసుకోవచ్చు. Honda City VMT 2016 October, single owner. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 87,000. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. కలర్ వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 4,40,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. 16 అక్టోబర్ బండి ఇది. 4,40,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.